రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ శ్రీ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జై జగదీష్ గారు, బిజినెస్ కోచ్. ఎస్పెషల్లీ ఎవరైతే ఆంటర్ప్రీనియర్ జర్నీని స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైనా, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళిద్దరిని ఉద్దేశించి మనము Entrepreneurship and స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మొదటి స్టెప్ నుంచి ఫైనల్ స్టేజ్ వరకు ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్క ఎపిసోడ్లో ఒక్కొక్క దాని గురించి విశ్లేషణ అయితే మనకి జగదీష్ గారు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకి అనేక రకాల ఆలోచనలు అయితే వస్తుంటాయి బిజినెస్ పరంగా. మరి అవి వచ్చినప్పుడు ఇది సరైనది అని ఏ రకంగా మనం గుర్తించవచ్చు, దీని గురించి ఈరోజు మనకి క్లారిటీ ఇవ్వడానికి జై జగదీష్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు అన్నట్టుగానే అంటే బిజినెస్ చెయ్యాలి అన్నప్పుడు చాలా మందికి అనేక రకాల ఆలోచనలు, అవకాశాలు దగ్గరికి వస్తూ ఉంటాయి.
అవును, ఎస్ ఎస్
బట్ అందులో చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇందులో ఏది రైట్, నేను ఎలా చూస్ చేసుకోవాలి, ఇదే కరెక్ట్ ఆలోచనని ఎలా గుర్తించాలి, గుర్తించిన దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి?
అవును అవును చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, నాకు చాలా ఫేవరెట్ సబ్జెక్ట్. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, బిజినెస్ కన్సల్టింగ్లో ఒక సెవెన్ ఎయిట్ స్టేజెస్ ఉంటాయి. ఆ సెవెన్ ఎయిట్ స్టేజెస్లో ఫస్ట్ స్టేజ్ నేను ప్రాసెస్ చేసేది సెన్సిటైజింగ్ అంటాము.
ట్రూ ట్రూ
కస్టమర్ ఒక కొత్త బడ్డింగ్ ఎంటర్ప్రెన్యూర్ కావచ్చు, ఎగ్జిస్టింగ్ ఎంటర్ప్రెన్యూర్ కావచ్చు, వాళ్ళతో కూర్చుని వాళ్ళ యొక్క బ్యాలెన్స్ షీట్, వాటి స్వాట్ అనాలిసిస్ అన్నీ చేస్తాం అనమాట. బ్యాలెన్స్ షీట్ వేస్తాం, అసలు వాళ్ళు ఎక్కడున్నారు, ఏమున్నారు ఏమున్నారు. సో ఇప్పుడు జనరల్గా చాలా అవకాశాలు వస్తూ ఉంటాయి, చాలామందికి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో నేనేం చెప్తానంటే ముందు ఒక ఐదో పదో అవకాశాలని మీరు రాసుకోండి, చేయండి. ఈ పది అవకాశాలు జనరల్గా ఒక బిజినెస్ చేయాలన్న ఆలోచనలో ఉన్న వాళ్ళకి ఏంటంటే, సార్ మీరు ఏదైనా చెప్పండి అంటారు కదా, నేను వాళ్ళని ఫస్ట్ ఎంకరేజ్ చేయను. అసలు మీరేదన్నా చెప్పండి ఐడియా అని అంటే, మీరు ఏదన్నా చెప్పండి అంటున్నారంటే వాళ్ళకి చాలా మిస్ అయిందనమాట, చాలా క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు,
జనరల్గా ఏంటంటే ఒక పర్సన్ బిజినెస్ చేద్దాం అనుకునేటప్పటికి ఏంటంటే వాళ్ళు రకరకాల అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎక్కడో వాళ్ళ ఊళ్ళో ఒక చాలా హోటల్ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది అనుకో, ఎందుకు బాగా నడుస్తుంది, మనం కూడా పెడితే ఎలా ఉంటుంది, లేదంటే ఒక బట్టల షాప్ బాగా నడుస్తుంది, ఓకే, లేకపోతే ఒక ప్లాస్టిక్ ఇండస్ట్రీ బాగా నడుస్తుంది, అబ్జర్వేషన్ వాళ్ళకు అబ్జర్వేషన్ ఉంటుంది. తర్వాత కొంతమందికి ఏంటంటే కొన్ని స్కిల్స్ ఉంటాయి, ఆర్ట్ బాగా చేయగలరు, సో దాన్ని ఆర్ట్ సంబంధించిన బిజినెస్ చేద్దాం అనుకోవచ్చు, కుకింగ్ బాగా చేయగలనుకో, క్యాటరింగ్ చేయటమో ఇంకోటి చేయటమో చేద్దాం అనుకోవచ్చు, లేదు వాళ్ళు ఏదైనా ఒక బేకరీలో పనిచేశారు, సో ఇంకో బేకరీ పెడదాం అనుకోవచ్చు. ఇట్లా వాళ్ళు వాళ్ళు అబ్జర్వేషన్ చేసి ఉండొచ్చు, పలానా లాభం ఉందని. ఆ పలానా అబ్జర్వేషన్ చేసిన లాభం ఉందన్న దానిలో వాళ్ళకి స్కిల్ లేకపోవచ్చు, ప్యాషన్ లేకపోవచ్చు. కొన్నేమో వాళ్ళు అబ్జర్వేషన్ చేయలేదు, వాళ్ళకి స్కిల్ ఉంది, ప్యాషన్ ఉంది. తర్వాత వీళ్ళ చేసిన అబ్జర్వేషన్ చేసిన బిజినెస్లో అసలు బిజినెస్ స్ట్రెంగ్త్ ఉండాలి, మార్కెట్ స్కోప్ ఉండాలి, దానికి ప్రాఫిటబిలిటీ ఉండాలి. సో నేనేం చేస్తానంటే ఒక పది బిజినెస్లు రాయమంటా నేను. ఈ పది బిజినెస్ల్లో నుంచి రెండు మూడు బిజినెస్లకు మనం తీసుకురావాలి. ఇదే సెన్సిటైజేషన్ ప్రాసెస్లో, సెన్సిటైజింగ్ ప్రాసెస్లో యాక్చువల్లీ ఇది సెకండ్ కాన్సెప్టలైజేషన్లోకి వెళ్తుంది. ఈ రెండు మూడు తీసుకురావటం సెన్సిటైజేషన్లోనేమో అర్థం చేసుకోవటమే ఉంటుంది. ఈ రాయించటం అని చెప్పాను కదా. సో రాయించడం అంటే నేనేం చేస్తానంటే ఫస్ట్ అసలు నీకు అనుభవం ఉందా అని అడుగుతాను నేను. ఆ అనుభవం రాయిస్తాను నేను. అంటే పది బిజినెస్లకి బ్యాలెన్స్ షీట్ వేయాలన్నమాట. ఇప్పుడు suppose catering business, plastic business ఇవి పక్కన వర్టికల్గా ఉన్నాయనుకో, రైట్ సైడ్ టాప్ దానిలో అనుభవం అంటే నేనేం చెప్తానంటే పది బిజినెస్లు ఉంటే పది బిజినెస్ల్లో నేను ఏ పారామీటర్స్ని కొలుస్తానంటే అనుభవం ఉందా లేదా అని ఒక పారామీటర్, స్కిల్ ఉందా లేదా ఒక పారామీటర్, వాళ్ళకి దానిలో ప్యాషన్ ఉందా లేదా ఒక పారామీటర్. అనుభవం స్కిల్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ వంట చేయటంలో బాగా అనుభవం ఉంది, ఆల్రెడీ హోటల్ మేనేజ్మెంట్ చేశాడు, చెఫ్గా చేస్తున్నాడు, బట్ అతనికి అసహ్యం అనుకో, వంట చేయటం చిరాకు అనుకో. ఇప్పుడు కొంతమంది నేను చూస్తాను డెంటిస్ట్ డాక్టర్స్, వాళ్ళు డెంటిస్ట్రీ కాకుండా ప్రాక్టీస్ కాకుండా చాలా రకరకాల వేరే వ్యాపారాల్లోకి వెళ్ళడం చూశాను నేను. సో అందులో జా చదువుకుంటున్నారు, చదువుకున్న తర్వాత దానిలో కొంత అయిపోయిన తర్వాత సేమ్ ఫీల్డ్లో పెట్టట్లేదు. అట్లాగే ఇంజనీర్స్ కానీ ఇంకోటి కొంతమంది ఇంకొక రకరకాల వ్యక్తులు ఏంటంటే ఏ ఇండస్ట్రీలో వాళ్ళు పనిచేశారో అక్కడ చేయట్లేదు. నేనేమంటానంటే నేను ఎలా పారామీటర్స్ చూడమంటానంటే ఒకటేమో అనుభవం చూడమంటున్నాను, ఒకటేమో వాళ్ళ దానిలో స్కిల్ చూడమంటున్నాను, తర్వాత ప్యాషన్ చూడమంటున్నాను, తర్వాత దానిలో వాళ్ళకి ఎవరైనా గాడ్ ఫాదర్, సపోజ్ బేకరీ కనుక పెట్టుకుంటా ఉంటే వాళ్ళకి మనకి సపోర్ట్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా, సేమ్ బేకరీ పెట్టిన మన సర్కిల్లో ఫాదర్స్ ఫ్రెండ్ కానీ బాబాయిలు కానీ లేకపోతే అంకుల్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ ఫాదర్స్ కానీ దూరపు తెలియని వాళ్ళు కానీ ఎవరైనా ఉండి మనకి సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారా, అది ఒకటి చూసుకుంటాం. తర్వాత ఇంతకుముందు మనం చెప్పుకున్నాం రా మెటీరియల్ అవైలబిలిటీలు ఉన్నాయా వీళ్ళు అనుకునే వ్యాపారాలకి, తర్వాత మ్యాన్ పవర్ లభ్యత ఎలా ఉంది, తర్వాత వెండర్స్ ఎలా దొరుకుతున్నారు, తర్వాత కస్టమర్స్ అంటే కస్టమర్స్ అంటే ప్రాఫిటబిలిటీ చూసారంటే కస్టమర్స్ ఉంటే ప్రాఫిటబిలిటీ వస్తుంది. సో కస్టమర్స్ ఎలా ఉంటారు, తర్వాత ఇతర అలైడ్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, తర్వాత వీటికి అసలు క్యాపిటల్. ఇప్పుడు ఒక బిజినెస్ చేద్దామంటే ఇంట్లో క్యాపిటల్ పుట్టుద్ది, బ్యాంక్ వాడు ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. కొన్ని బిజినెస్లు చేస్తామంటే ఇవ్వరు. మేము పెద్ద ఈవెంట్ తీసుకొచ్చేసేసి మేము ఒక రాక్ స్టార్ మహమ్మద్ ఖాన్ ఎవరినో తీసుకొచ్చి ఒక ఈవెంట్ పెట్టేస్తాము, పది లక్షల రూపాయలు ఖర్చు పెడితే నలభై లక్షలు ఈవెంట్కి డబ్బులు వస్తాయి అని ఇంట్లో చెప్పామనుకో వినరు. ఆ పది లక్షలు పోతే ఏంటని ఆలోచిస్తారు కదా. సో ఈ వీటన్నిటిని బట్టి మన ఇంట్లో వాళ్ళు బయట లేదా బ్యాంకర్సో సపోర్ట్ చేసే ఏంజల్ ఇన్వెస్టర్సో సపోర్ట్ చేసేది ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిని బ్యాలెన్స్ చేసి పది బిజినెస్లు ఇంకొక ఏడు ఎనిమిది పది పది ఫ్యాక్టర్స్ని వీటి మీద మనం బ్యాలెన్స్ చేసేసి మనం ఎక్కడున్నాము ఒక మార్క్ లిస్ట్. ఇంతవరకు నేను చెప్తున్నా కదా, ఈడీపీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఎంటర్ప్రెన్యూర్షిప్ సిస్టంలో కానీ నేను చెప్పే ఈ స్కోరింగ్ బ్యాలెన్స్ షీట్ స్కోరింగ్ సిస్టంలో ఎక్కడా కూడా ప్రాసెస్ వెళ్ళట్లేదు. ఎవరికాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ తగ్గట్టుగా లేదా business most of the business consult ఏంటంటే కస్టమర్ ప్యాషన్ కాదు, వాళ్ళ దగ్గర ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అమ్ముకోవటం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. సరే నీకు పని లేదా, ఇగో నువ్వు ప్లాస్టిక్ నుంచి ఎక్స్ట్రూడర్గా చే తీసుకో, లేదా రీసైక్లింగ్ చేసుకో, లేదంటే నువ్వు పలానా వైర్ బిజినెస్ చేసుకో, పలానా ఇంకో బిజినెస్ చేసుకో అని ఆ బిజినెస్కి ప్రాజెక్ట్ రిపోర్ట్ సేల్ చేయటమే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళకి పరి పరిపూర్ణమైన గైడెన్స్ అనేది ఈ విధంగా బ్యాలెన్స్ షీట్ ఇవ్వటం లేదు. సో దీన్ని చక్కగా మనం ఆ అవకాశాలని ఒక పది అవకాశాల్లో నుంచి ఒక రెండు మూడు అవకాశాల్లోకి వచ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ కాన్సెప్టలైజేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
అది ఎలా ఉంటుంది సార్?
సో కాన్సెప్టలైజేషన్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం గ్యాప్ స్టడీ చేస్తాం, స్వాట్ అనాలిసిస్ అని చేస్తాం, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్ చేస్తాం. ఈ వ్యక్తికి అతను అనుకునే బిజినెస్కి రెండు చేస్తాం అనమాట. వ్యక్తిని చేస్తాం, వ్యక్తికి ఉన్న స్కిల్స్ ఏంటి, వ్యక్తికి ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి, వ్యక్తికి ఉన్న ఫైనాన్షియల్ కెపాసిటీ ఏంటి. నేనైతే ఈవెన్ నెట్వర్త్ కూడా అడుగుతాను అనమాట. నెట్వర్త్ ఏంటి, పేరెంట్స్ ఏం చేస్తున్నారు, సిబ్లింగ్స్ ఏం చేస్తున్నారు, భార్య ఏం స్పౌజ్ ఏం చేస్తున్నారు, ఇంకెవరు ఏం చేస్తున్నారు, ఎంత కెపాసిటీ ఉంది వాళ్ళది. సో అన్నీ కూడా బ్యాలెన్స్ షీట్లో వచ్చేస్తాయి. ఆ బ్యాలెన్స్ షీట్ని బట్టి మనం నెక్స్ట్ కాన్సెప్టలైజేషన్లో ఏమవుతుందంటే గ్యాప్స్ కనపడతాయి కదా, ఈ గ్యాప్స్ని ఫిల్లింగ్. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అతనికి ఒక రెండు నెలల ఎక్స్పీరియన్స్ ఉంది అనుకున్న ఫీల్డ్లో, వన్ ఇయర్ చేస్తే కానీ అతను ఎంటర్ప్రెన్యూర్గా కాలేడు. మనం అది నేర్చుకోమంటాం, ఆ వన్ ఇయర్ వెళ్ళి నేర్చుకోమంటాం, ఆ స్కిల్ నేర్చుకోమంటాం. లేకపోతే క్యాపిటల్ అతను అనుకున్న క్యాపిటల్ సరిపోదు. అతను సపోజ్ ఒక ఇరవై లక్షల రూపాయల క్యాపిటల్ అరేంజ్ చేసుకోగలుగుతున్నాడు అనుకో, అతను అనుకున్న ప్రాజెక్ట్కి అరవై లక్షల క్యాపిటల్ కావాలనుకో, టైం తీసుకున్న అరవై లక్షల క్యాపిటల్ అరేంజ్మెంట్ పనిలో ఉండమంటాం. అట్లాగే రా మెటీరియల్ అవైలబిలిటీ గురించి ప్రాబ్లం ఉంది, ఆ రా మెటీరియల్ మూడు నాలుగు నెలలు స్టడీ చేసి వాటిని కరెక్ట్గా అరేంజ్మెంట్ చేసుకున్నాకే వ్యాపారంలో దిగమంటాం. ఇలా గ్యాప్ని అంటే ఫస్ట్ చేసింది గ్యాప్ స్టడీ అయితే, కాన్సెప్టలైజేషన్లో గ్యాప్ స్టడీ చేస్తే, నెక్స్ట్ ప్రొఫైల్ బిల్డింగ్ అనే దగ్గర మనం ఈ గ్యాప్ స్టడీస్ని ఫిల్ చేయటం అనే దాన్ని ప్రాసెస్ చేస్తాం అనమాట. సో ఇది చాలా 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 నేను ప్రతి వీడియోలో నేను ఏదైతే చెప్తానో, మొదటి అడుగు తప్పటడుగేస్తే మొత్తం టైం వేస్ట్ అయిపోతుంది, మనీ వేస్ట్ అయిపోతుంది, కెరీర్ వేస్ట్ అయిపోతుంది. సో ఇవన్నీ చేయకుండా ఉండాలి అంటే అవకాశాలని గుర్తించటం, తర్వాత వాటిలోని ఎంచుకోవటం, identifying the opportunities and selecting the the best opportunity. ఇది ఎంటర్ప్రెన్యూర్షిప్ కెరీర్లో చాలా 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 కీలకమైన అంశం అనమాట.
ఎలా సార్ ఇంకా ఎవరికైనా కూడా దీనికి సంబంధించి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి గైడెన్స్ తీసుకోవాలి అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి అంటారు?
ఎస్, ఇప్పుడు ఈ ఏదైతే స్క్రోలింగ్ అవుతుందమ్మా దానిలో eleven to five o'clock మనకి కనుక ఫోన్ చేయగలిగితే, సో ఫోన్ కాల్ కానీ ఆన్ ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే ఆఫ్లైన్లో కలవటానికి కానీ అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వెరీ నామినల్ ఫీజెస్ ఉంటాయి, చాలా నామినల్ ఫీజెస్, చాలా అంటే చాలా నామినల్గా ఉంటుందన్నమాట. మనం మన మెయిన్ పాయింట్ ఆఫ్ ఏంటంటే సుమన్ టీవీ ఉద్దేశం కానీ, బ్రాండ్ నెక్స్ట్ సొల్యూషన్స్ పరంగా నా ఉద్దేశం కానీ ఓ మంచి గైడెన్స్ ఇవ్వాలి కస్టమర్స్కి, అసోసియేట్స్కి ఒక మంచి లాభం చేయాలి, వాళ్ళకొక ఎంటర్ప్రీనియర్, ఎస్పెషల్లీ బడ్డింగ్ ఎంటర్ప్రీనియర్స్కి, ఉమెన్ ఎంటర్ప్రీనియర్స్కి లాభం జరగాలనే ఆలోచనతోనే మనం వెళ్తున్నాం. అట్లాగే తొందరలోనే మనవి ఆన్లైన్ సెషన్స్ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. అట్లాగే మనం ఆఫ్లైన్ కూడాను ఒక one day two day workshops కూడా ఉంటుంది. సో మన వీడియోస్ రెగ్యులర్గా కనుక చూస్తూ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడాను అతి తొందరలో మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో అప్ టు డేట్ ఉండండి, మా దగ్గరికి టచ్లో ఉండండి, చక్కగా మీరు లాభం పొందండి.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.